అందరికీ నమస్కారం. ఈరోజు మీనరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి దుర్గమ్మ కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. వైద్యరంగంలో ఉన్నవారికి ఈరోజు గొప్ప కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. వారి సేవలకు ప్రజల నుండి ప్రశంసలు, గుర్తింపు పొందుతారు. ఆత్మీయ సంబంధాలు ఎంతో బలపడతాయి. ప్రియమైన వారి నుండి మద్దతు లభిస్తుంది. ఇతరుల పట్ల మీరు చూపించే ఆప్యాయత వారికి సంతోషాన్నిస్తుంది. మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసంతో పనులను పూర్తి చేస్తారు. ఈరోజు మీరు పూర్తి ఆనందంతో ఉత్సాహంగా ఉంటారు. ప్రతి పనిలోనూ విజయం మీలో సంతోషాన్ని నింపుతుంది. ఆఫీసులో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సహోద్యోగుల నుండి పూర్తి సహాయ సహకారాలు అందుతాయి. ప్రతికూల వాతావరణ పరిస్థితుల వల్ల మీ ప్రణాళికలు దెబ్బతినవచ్చు. ఊహించని వర్షాలు లేదా ఇతర మార్పులు మీ పనులకు ఆటంకం కలిగిస్తాయి. నాటక నాటక రంగాలలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ నటన అందరినీ ఆకట్టుకుంటుంది. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. ఎలాంటి పనినైనా సులభంగా చెయ్యగలరని భావిస్తారు. సామాజిక సేవకు మీరు చేసిన సేవలకు గుర్తింపు లభిస్తుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మార్కెటింగ్ రంగంలో విజయం సాధిస్తారు. మీ ఉత్పత్తులకు మంచి గిరాకీ ఉంటుంది. మీరు పుస్తకాలు చదవడం ద్వారా జ్ఞానాన్ని పెంచుకుంటారు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. గృహోపకరణాలు లేదా ఎలక్ట్రికల్ పరికరాలతో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. విద్యుత్ సంబంధిత పనులను జాగ్రత్త వహించటం ముఖ్యం. నృత్య కళాకారులు తమ ప్రదర్శనలతో అందరినీ మంత్రముగ్ధులను చేస్తారు. వారి ప్రతిభకు విశేషమైన గుర్తింపు లభిస్తుంది. కళారంగంలో ఉన్నవారికి ప్రశంసలు లభిస్తాయి. మీ కళాత్మకతకు మంచి గుర్తింపు వస్తుంది. సినిమా రంగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ కళ నెరవేరుతుంది. ఈరోజు మీకు చిన్నపాటి గొడవలు ఎదురుకావచ్చు. అనవసరమైన వాగ్వాదాలకు దూరంగా ఉండటం మంచిది. బీమా సంబంధిత విషయాలలో మీకు అనుకూల ఫలితాలు వస్తాయి. మీరు సురక్షితంగా ఉంటారు. మీ భవిష్యత్తు ప్రణాళికలు స్పష్టంగా ఉంటాయి. వాటిని అమలు చేయడానికి సరైన మార్గం తెలుసుకుంటారు. దీర్ఘకాలిక లక్ష్యాల కోసం బలంగా కృషి చేస్తారు. మీరు పనిచేస్తున్న పరిశ్రమలలో మంచి పురోగతి ఉంటుంది. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. లాభాలు పెరుగుతాయి.
ఇతరులకు మీరు ప్రేరణగా నిలుస్తారు. మీ మాటలు, పనులు అందరికీ స్ఫూర్తినిస్తాయి. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కోల్పోతారు. మీ వ్యక్తిగత విలువలకు భంగం కలిగే సంఘటనలు చోటు చేసుకుంటాయి. రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. మీ ఆహారపు అలవాట్లు మెరుగుపడతాయి. శుభార్థక్రియలు నిర్వహించడంలో ఆటంకాలు ఎదురవుతాయి. ముఖ్యమైన పనులు సరిగ్గా పూర్తవ్వవు. ఇంటిని పునరుద్ధరించడానికి, అలంకరించడానికి ఇది సరైన సమయం. ఇంటికి సంబంధించిన మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఆధ్యాత్మిక యాత్రలు ఈ రోజు మీకు మానసిక సంతృప్తిని ఇస్తాయి. పుణ్యక్షేత్రాల సందర్శన అనుకోని లాభాన్ని తెస్తుంది. మీ సంకల్ప బలం కారణంగా కష్టమైన పనులను కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. లక్ష్యం పట్ల మీ నిబద్ధత అద్భుతంగా ఉంటుంది. ఫిషరీస్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలుగుతాయి. కొత్త పద్ధతులను అవలంబిస్తారు. రైతులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. పంట దిగుబడి బాగా వస్తుంది. కుటుంబ సభ్యులు మరియు బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త పరిచయాలు లాభదాయకంగా ఉంటాయి. ఆలోచనాత్మక ఆటలు ఆడటం వలన మీ మానసిక సామర్థ్యం పెరుగుతుంది. వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకోవడం వలన మీరు మెరుగైన ఫలితాలు సాధిస్తారు. కోచింగ్ మరియు శిక్షణ రంగంలో ఉన్నవారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. ఇతరులకు శిక్షణ ఇవ్వడం ద్వారా మీరు మంచి ఆదాయం పొందుతారు. స్నేహితుల నుండి సహాయం లభిస్తుంది. వారితో సరదాగా గడిపే సమయం ఏర్పడుతుంది. సోషల్ మీడియాలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ అభిప్రాయాలకు ప్రాచుర్యం లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలలో ఈ రోజు మీరు భారీ నష్టాలను చవిచూసే అవకాశం ఉంది. అదనపు ఖర్చులు పెరగడం వలన పొదుపుపై ప్రభావం పడుతుంది. స్టార్టప్లకు ఈ రోజు అనుకూలంగా ఉండదు. పెట్టుబడులు ఆలస్యమవుతాయి లేదా నష్టాలు వస్తాయి. సామాజిక మాధ్యమాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటాయి. బంధువులతో సత్సంబంధాలు బలపడతాయి. మీరు చేసే ట్రావెల్స్ మీకు కొత్త అనుభవాలను అందిస్తాయి. అవి మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది.
మీ మనోభావాలు స్థిరంగా, ప్రశాంతంగా ఉంటాయి. అనవసర ఒత్తిడికి లోనవరు. విద్యార్థులకు ఈరోజు అద్భుతమైన ఏకాగ్రత లభిస్తుంది. మీరు కోరుకున్న ఉన్నత విద్యాసంస్థలలో ప్రవేశం దక్కుతుంది. చిన్నపాటి చట్టపరమైన సమస్యలు తలెత్తవచ్చు. న్యాయ విషయాలలో జాగ్రత్త వహించండి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల శుభాలు కలుగుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వృత్తిపరంగా అభివృద్ధి సాధిస్తారు. కొత్త బాధ్యతలు చేపడతారు. క్రీడలలో పాల్గొనేవారికి ఈరోజు అద్భుతమైన విజయం లభిస్తుంది. శారీరక దృఢత్వం పెరుగుతుంది. సామాజిక సంక్షేమం కోసం మీరు చేసిన కృషికి ఆశించిన గుర్తింపు లభించదు. ఆర్థికంగా సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొనడం వలన నష్టం జరుగుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ప్రణాళికలు సకాలంలో నెరవేరుతాయి. మీ సామాజిక సంబంధాలు విస్తరిస్తాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. పర్యావరణ పరిరక్షణకు మీరు చేసే కృషికి మంచి గుర్తింపు లభిస్తుంది. స్వచ్ఛమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తారు.
రాజకీయాల్లో ఉన్నవారు తమ స్థానాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. ప్రత్యర్థుల నుండి తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. ప్రజా మద్దతు తగ్గి విమర్శలు అధికమవుతాయి. మీ జీవనశైలిలో సానుకూల మార్పులు వస్తాయి. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యాలలో పాల్గొని మానసిక ప్రశాంతత పొందుతారు. మీలో దాగి ఉన్న ప్రతిభను గుర్తించి అభివృద్ధి చేసుకుంటారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. వృత్తిపరమైన వ్యవహారాలలో మీ నైపుణ్యాలు ప్రశంసలు అందుకుంటాయి. సంక్లిష్ట సమస్యలను సులభంగా పరిష్కరించగలరు. భవిష్యత్తు సాంకేతికతకు సంబంధించిన అంశాలలో మీరు కొత్త పెట్టుబడులు పెడతారు. ఈ రంగంలో మీ జ్ఞానం పెరుగుతుంది. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేయడం వలన ఆత్మసంతృప్తి లభిస్తుంది. సమయ నిర్వహణ విషయంలో మీరు ఈరోజు చాలా ప్రభావవంతంగా ఉంటారు. నిర్దేశించిన పనులను సమయానికి పూర్తి చేయగలుగుతారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త కోర్సులలో చేరుతారు. స్వీయ అభివృద్ధి కోసం మీరు ఎటువంటి ప్రయత్నాలు చేయరు. వ్యక్తిగత లక్ష్యాలను చేరుకోవడంలో వైఫల్యం ఎదురవుతుంది. మానసిక సంక్షేమం కోసం మీరు చేసిన కృషికి ఆశించిన గుర్తింపు లభించదు. ఆర్థికంగా సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొనడం వలన నష్టం జరుగుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ప్రణాళికలు సకాలంలో నెరవేరుతాయి. మీ సామాజిక సంబంధాలు విస్తరిస్తాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. పర్యావరణ పరిరక్షణకు మీరు చేసే కృషికి మంచి గుర్తింపు లభిస్తుంది. స్వచ్ఛమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తారు. రాజకీయాల్లో ఉన్నవారు తమ స్థానాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. ప్రత్యర్థుల నుండి తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. ప్రజా మద్దతు తగ్గి విమర్శలు అధికమవుతాయి. మీ జీవనశైలిలో సానుకూల మార్పులు వస్తాయి. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యాలలో పాల్గొని మానసిక ప్రశాంతత పొందుతారు. మీలో దాగి ఉన్న ప్రతిభను గుర్తించి అభివృద్ధి చేసుకుంటారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. వృత్తిపరమైన వ్యవహారాలలో మీ నైపుణ్యాలు ప్రశంసలు అందుకుంటాయి. సంక్లిష్ట సమస్యలను సులభంగా పరిష్కరించగలరు. భవిష్యత్తు సాంకేతికతకు సంబంధించిన అంశాలలో మీరు కొత్త పెట్టుబడులు పెడతారు. ఈ రంగంలో మీ జ్ఞానం పెరుగుతుంది. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేయడం వలన ఆత్మసంతృప్తి లభిస్తుంది. సమయ నిర్వహణ విషయంలో మీరు ఈరోజు చాలా ప్రభావవంతంగా ఉంటారు. నిర్దేశించిన పనులను సమయానికి పూర్తి చేయగలుగుతారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త కోర్సులలో చేరుతారు. స్వీయ అభివృద్ధి కోసం మీరు ఎటువంటి ప్రయత్నాలు చెయ్యరు. వ్యక్తిగత లక్ష్యాలను చేరుకోవడంలో వైఫల్యం ఎదురవుతుంది.
లైఫ్ కోచింగ్ ద్వారా వ్యక్తిగత సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. మీ జీవితంలో స్పష్టత వస్తుంది. అన్ని విషయాలలోనూ మీరు అప్రమత్తంగా వ్యవహరించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. శుభకార్యాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. మీ కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. దైవదర్శనం చేసుకోవడం మీకు శాంతిని ఇస్తుంది. పేదలకు ఆహారం దానం చేయడం శుభప్రదం. గతంలో మీరు చేసిన పనుల ఫలితాలు ఈరోజు మీకు లభిస్తాయి. అవి మంచే చేస్తాయి. ఆర్థిక పెట్టుబడులు ఈరోజు నష్టాలను కలిగిస్తాయి. తొందరపాటు నిర్ణయాలతో డబ్బు కోల్పోయే ప్రమాదం ఉంది. సముద్ర తీర ప్రాంతాలకు సంబంధించిన వ్యాపారాలు లాభాలను ఆర్జిస్తాయి. జల రవాణాకు సంబంధించిన పనులు సజావుగా సాగుతాయి. రచయితలు లేదా కూర్పు చేసే వ్యక్తులు తమ పనిలో సరైన దృష్టి పెట్టలేరు. మీరు రాసిన వాటికి ఎడిటింగ్ సమస్యలు ఎదురవుతాయి. మీరు పాల్గొనే అన్ని రకాల సమావేశాలు విజయవంతంగా ముగుస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు ఈ సమావేశాలలో తీసుకోబడతాయి. వ్యాపార పర్యటనలు లేదా వ్యక్తిగత ప్రయాణాలు ఆలస్యం కావడం వలన చికాకు పెరుగుతుంది. ప్రయాణాలలో వస్తువులను పోగొట్టుకునే ప్రమాదం ఉంది. దైవచింతనతో మనశ్శాంతి పొందుతారు. ఆధ్యాత్మిక మార్గంలో పురోగతి సాధిస్తారు. ప్రేమ సంబంధాలలో ఆనందం ఉంటుంది. ప్రియమైన వారితో మంచి సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీ రాశివారికి ప్రత్యేకమైన శుభసూచనలు ఉన్నాయి. వాటిని పాటించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. కౌన్సెలింగ్ ద్వారా మీరు ఇతరులకు సహాయం చేస్తారు. మీ మాటలతో వారికి ధైర్యం కలుగుతుంది. మీరు చేసిన పాత తప్పులను ఇతరులు ఈరోజు గుర్తు చేస్తారు. చిన్న పొరపాట్లు పెద్ద సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. పంటలు బాగా పండుతాయి. ఇంజనీరింగ్ పనులలో సాంకేతిక సమస్యలు, లోపాలు అధికమవుతాయి. ప్రాజెక్టులు సమయానికి పూర్తి చేయడంలో అడ్డంకులు ఎదురవుతాయి. మీరు రాసిన పుస్తక సమీక్షలు విమర్శలకు గురవుతాయి. ప్రచురణ రంగంలో నిరాశ కలుగుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొని పూర్తి ఉల్లాసాన్ని పొందుతారు. కుటుంబంతో కలిసి సరదాగా గడుపుతారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి వర్క్షాప్లు మీకు ఉపయోగపడతాయి. నైపుణ్యాలను పెంపొందించుకుంటారు. పని ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది. ఇది మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.